ఓకే, మీరు చెప్పిన దాని ప్రకారం బీజేపీకి ప్రత్యామ్నాయంగా కాంగ్రెస్ని ఎంచుకోవాల్సి వస్తే, ఒకవేళ ఎంచుకుంటే ప్రజల కోసం పాటుపడేటువంటి వాళ్ళకి ఖచ్చితంగా ప్రాధాన్యత ఇస్తుంది అని మీ నమ్మకాన్నే కాసేపు నేను పారామీటర్గా తీసుకుంటే, మీ కుటుంబ త్యాగాల గురించి ఎంత రాసినా సరిపోదు. మీ భాషలో చెప్పుకోవాలంటేనే మీ త్యాగాలు హిమాలయంత ఎత్తైనవి, ఎంతో ఉన్నతమైనటువంటివి. 20 ఏళ్ల పాటు మీరు మృత్యువుని వెంట వేసుకొని తిరిగి ఉద్యమంలోంచి బయటకు వచ్చారు కదా, కాంగ్రెస్లో చేరారు కదా. మీకు పరకాల సీటు ఖచ్చితంగా వస్తుందని అనుకున్నటువంటి వాళ్ళలో నేను ఒకడిని. కట్ చేస్తే మీకు పరకాల ఎమ్మెల్యే సీటు ఇవ్వకపోగా మిమ్మల్ని తీసి పక్కన పెట్టింది. మీరు కాంగ్రెస్ పార్టీ పట్ల విధేయత చూపిస్తే that's your problem, but నాకు చాలా కన్సర్న్ కూడా ఉంటుంది కదా. ఎట్లా తీసుకోవాలి? ఒక పరకాల ఎమ్మెల్యే సీటే మీకు మీ పార్టీ ఇవ్వలేదు, నేను ఎట్లా నమ్మాలి మీ మాటల్ని?
అయితే కాంగ్రెస్ పార్టీ అంటే మన కాంగ్రెస్ పార్టీలో మన చేరికకు సంబంధించినటువంటి కొన్ని అంశాలు వాస్తవంగా సమాజానికి తెలియాల్సినటువంటి సందర్భం రాలేదు నాకు. సరే, నేను అనుకుంటా ఇది సందర్భం కూడా కాదేమో ఇప్పుడున్నటువంటి ఈ విషాద వాతావరణంలో నా గురించి నేను నా సందర్భం కాకపోతే తెలవాలి, నిజాలు తెలియాలి.
సందర్భం కాకపోవచ్చు, కానీ నిజాలు తెలియాలి కదా.
నిజాలు తెలవడం అంటే ఏంటిది? కాంగ్రెస్ పార్టీని మనం ఎంచుకునే నాటికి కాంగ్రెస్ పార్టీతో మనకున్న అనుబంధము ఏమీ లేదు. కాంగ్రెస్ పార్టీలో మనకు ఏమంటారు, రాజకీయ గురువులు ఎవరు లేరు. రాజకీయ గురువులు ఎవరు కాంగ్రెస్ పార్టీలో మనకు లేరు. ఈ రాజకీయ పార్టీలు రాజకీయ విధానాలు ఎలా నడుస్తాయో మనం అందరం చూసి చూస్తూ ఉన్నాం. ఎవరైనా సరే ఒక సిన్సియర్ రాజకీయాల్లోకి వచ్చి పనిచేయాలనుకున్నప్పుడు డెఫినెట్గా వాళ్ళని ఎక్కడైతే ఏ పొజిషన్కి అయితే తీసుకెళ్ళి వాళ్ళు ఆ సర్వీస్ ఇస్తారు అని చెప్పగలిగేటువంటి ఒక కాంట్రిబ్యూట్ చేసే లేదా పుషప్ చేసే నాయకత్వం కూడా మనకు కావాలి వాస్తవం. అయితే నేను తీసుకున్న ఎన్నికల ముందు నేను తీసుకున్న నిర్ణయం విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో తీసుకున్న నిర్ణయం. అంటే ఒక సంవత్సర కాలంగానో ఒక 6 నెలల కాలంగానో ఎలక్షన్స్ కంటే ముందు నుంచి కాంగ్రెస్ అది నాయకత్వంతోనో లోకల్ నాయకత్వంతోనో సంబంధాల్లో ఉండి నా అభిప్రాయాల్ని ఆలోచనల్ని వాళ్ళతో పంచుకుంటూ నేను నాకున్న స్ట్రెంత్ను వాళ్ళకి అర్థం చేస్తూ పనిచేసేటువంటి సందర్భం అప్పటికి నాకు ఏర్పడలే. అప్పటికి నేను వ్యక్తిగతంగా ఘర్షణ పడుతున్నా. ఆ ఘర్షణలో ప్రధానమైనటువంటి ఘర్షణ ఏంటంటే తెలంగాణ ఏర్పడ్డది. ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో ఆనాటి ఉద్యమకారులుగా మా పాత్ర కూడా ఉన్నది. ప్రత్యేక తెలంగాణ ఉద్యమం యొక్క ప్రాధాన్యతను వివరిస్తూ అన్ని కమ్యూనిస్టు పార్టీలు ఇంకా కొన్ని విప్లవ పార్టీలు వ్యతిరేకిస్తున్నప్పటికీ ప్రత్యేక తెలంగాణ ఏర్పడవలసిందే అని మొట్టమొదట దానికి డాక్యుమెంట్ రూపొందించింది ఆనాటి పీపుల్స్ వార్ పార్టీ. ఆ పీపుల్స్ వార్ పార్టీ రూపొందించినటువంటి డాక్యుమెంటే ఒక ప్రధానమైనటువంటి పునాదిగా మారింది తెలంగాణ ఉద్యమం, అంటే మలిదశ ఉద్యమానికి. అట్లాంటి తెలంగాణ ఏర్పాటు ఉద్యమంలో కూడా మేము భాగమైన వాళ్ళుగా ఆ తెలంగాణ ఏర్పడ్డ తర్వాత ఇవాళ నేను ఉద్యమం నుంచి బయటకు వచ్చినాక చూస్తే ఈ 10 ఏళ్ల కాలంలో తెలంగాణ పురోగతి వైపు ఉందా, తెలంగాణ తిరోగమనం వైపు ఉందా అని గమనిస్తే మళ్ళీ తీసుకెళ్ళి ప్రజలు పోరాటాలు త్యాగాలన్నీ ఒక దొర చేతిలో పెట్టి ఆ దొర ఒక గడీల పాలన కొనసాగించి ఆ గడీల పాలన మూలంగా మళ్ళీ కింద రజాకారులు, ఆనాటి రజాకారు నైజాము లెక్కన కింద రజాకారులు ఏర్పడి ఆ రజాకారు గుండాలు కదా గ్రామాల మీద పడి ప్రజల మీద పడి ఎట్లయితే అరాచకాలు చేస్తారో, నేనున్న భూపాలపల్లి జిల్లాలో, నేనున్న భూపాలపల్లి నియోజకవర్గంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు, వాళ్ళ కింది స్థాయి నాయకులు పక్కా గుండాయిజం చేసిండ్రు, భూముల ఆక్రమణలు చేసిండ్రు, ఎదిరిస్తే హత్యలు చేసేదాకా పోయిండ్రు. ఇదంతా చూస్తూ నేను జీర్ణించుకోలేకపోతున్నా. ఎందుకంటే ఇది ప్రత్యేకంగా అంటే నేను సరే విశాలమైన విస్తృతమైన అవగాహన గురించి లేదా దేశం గురించి మాట్లాడడం సంగతి తర్వాత, నాకు మేము ఉద్యమంలో ఉన్నప్పుడే తెలంగాణ ఉద్యమం కొనసాగుతున్న ఉధృతంగా కొనసాగుతున్న సమయంలో ఒక కవి ఒక కవిత రాశాడు. అందులో మా ఊరు గురించి మా అమ్మ పేరును కూడా పేర్కొంటూ రాసిండు. ఏమని రాసిండంటే, ప్రశ్న వేసిండనే, వస్తదా బిడ్డ తెలంగాణ, తెస్తరా బిడ్డ తెలంగాణని, వచ్చే ఆ తెలంగాణలో ఆకలి ఉండదా బిడ్డ, వచ్చే ఆ తెలంగాణలో దోపిడీ ఉండదా బిడ్డ, వచ్చే ఆ తెలంగాణలో ఎన్కౌంటర్లు ఉండవా బిడ్డ అనే ప్రశ్న వేస్తూ ఒక సుదీర్ఘమైన కవిత ఈ వెలిశాల కేంద్రంగా రాసినటువంటి ఒక కవి ఉన్నాడు. ఆ ప్రశ్న ఒకవైపు మన మీద ఉండనే ఉంది. కానీ పరిణామాలు ఆయన ప్రశ్న వేసినట్టుగానే 10 ఏళ్ళు పూర్తయ్యే నాటి వరకు తెలంగాణలో మళ్ళీ ఒక్కసారి ఒక గడీల పాలన కొనసాగుతూ ప్రజాస్వామ్యానికి కాదు కనీసం పలకరించుకునేటువంటి అవకాశం కూడా లేనటువంటి పరిస్థితి, పడిగాపులు కాసిన అపాయింట్మెంట్ ఇవ్వని పరిస్థితిని మనం వెనక్కిపోతున్నాం అనే స్థితి ఒకవైపు అర్థమవుతున్నది. మరి ఇదే తెలంగాణలో మా త్యాగాలు ఉన్నాయి, మా పోరాటం ఉన్నది. ఒక 40 ఏళ్ళగా లేదా ఒక 35 ఏళ్ళుగా మా పోరాటం ఉన్నది, మా త్యాగం ఉన్నది. ఈ భూపాలపల్లి గడ్డ మీద కూడా మా పోరాటం ఉన్నది, మా త్యాగం ఉన్నది. ఈ పరకాల, ఈ వరంగల్, ఉమ్మడి వరంగల్ జిల్లా అంతటా నేను జనగామ నుంచి మొదలు పెడితే ఉమ్మడి వరంగల్ జిల్లాలో అన్ని ప్రాంతాల్లో నేను కూడా పనిచేశాను. మరి ఇట్లాంటి ఈ గడ్డ మీద మేము దేనికోసమైతే వ్యతిరేకంగా పోరాడినామో, ఏ త్యాగాలు చేస్తూ మేము దేనైతే రూపుమాపి ఒక మంచి వాతావరణం ఏర్పరచడానికి పనిచేసినామో, మళ్ళీ అవి తిరగబడుతున్న పరిస్థితి కనబడుతున్నాయి, ఉల్టా వెనక్కిపోతున్న పరిస్థితి. అభివృద్ధి సంగతి పక్కా పోగా ఉన్నది కూడా ఉడబికి వాళ్ళ మీద ఆధిపత్యం చేస్తున్న వాళ్ళు, పెత్తనం చేస్తున్న వాళ్ళు, దౌర్జన్యం చేస్తున్న వాళ్ళు పెరిగిపోతున్నారు. అప్పుడు సహజంగానే నాలో ఉన్నటువంటి ఒక ఉద్యమకారుడు నిజాయితీగా నన్ను ప్రశ్నించడం మొదలుపెట్టిండు. నువ్వేం చేస్తున్నావు ఈ పరిస్థితిని చూస్తూ, నీకు నువ్వు బ్రతకడమేనా? ఎస్, నేను విప్లవకారుడిగా నేను అస్త్ర సన్యాసం చేసి నేను సాధారణ జీవితం గడపడానికి సమాజంలోకి వచ్చిన. అయితే నేను ఎప్పుడు బాగుండగలుగుతా? నా చుట్టూ ఉన్న సమాజం బాగున్నప్పుడే నేను బాగుండగలుగుతా. నా చుట్టూ ఉన్న సమాజము అతలాకుతలంగా ఉండి అది అనేక విధాలుగా ఇబ్బందులకు గురైతే అందులో నేను ఇమడగలుగుతానా అంత ఈజీగా? అంటే ఒక వ్యక్తి, సాధారణ వ్యక్తి అయితే కేవలం తన కుటుంబం వరకే ఇమడగలుగుతాడు, తన వ్యక్తిగత జీవితం వరకు ఏమిడగలుగుతాడు. కానీ నేను అప్పటికే ఉద్యమకారుడిగా పనిచేసిన వాడిని కాబట్టి ఉద్యమం చేసి సరే చేతగాక నేను ఉద్యమం నుంచి బయటకు వచ్చినా, విప్లవోద్యమం నుంచి బయటకు వచ్చినా ఇక్కడ నేను స్థిమితంగా ఉండలేనటువంటి ఒక రాజకీయ వాతావరణం మళ్ళీ ఇక్కడ కనిపిస్తున్నది. ముఖ్యంగా నేను పుట్టిన ఈ ప్రాంతం మీద, ఈ గడ్డ మీద కూడా గడీల పాలన కొనసాగించినట్టుగా దౌర్జన్యాలు చేయడాన్ని చూసిన తర్వాత ఇంకా నేను నాలో ఉన్న ఉద్యమకారుడు లేదా నాకు ఆ ఉద్యమం కల్పించిన చైతన్యము ఏదైతే ఉందో నన్ను కదలమని నన్ను ఒత్తిడి చేయడం మొదలుపెట్టింది నా మనసుని. కాబట్టి నేను ఖచ్చితంగా ఈ పరిస్థితులు మారాలి అంటే ఏం చేయాలి, మనం ఏం చేయాలి? ఇప్పుడైతే ఇక్కడ ఏం విప్లవోద్యమాలు లేవు, ఇప్పుడైతే ఇక్కడ ఇంకేదో ప్రజా ఉద్యమాలు చేసి వెంటనే ఈ పరిస్థితుల్ని బెదిరించో అదిరించో కంట్రోల్ చేసే పరిస్థితులు లేవు. ఉన్నదల్లా ఒక్కటే, ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ పార్టీలు, ఎన్నికల వ్యవస్థ, పార్లమెంటరీ సిస్టము, తర్వాత రాజ్యాంగం. ఈ సిస్టమ్ ద్వారా మాత్రమే మనం ఏదైనా చేయగలిగే పరిస్థితులు ఇక్కడ ఉంది. ఇంకొక ఆల్టర్నేటివ్ సిస్టమ్ లేదు. కాబట్టి నేను ఆలోచించిన సిస్టమ్ ఏదైనా పర్వాలేదు, ముందు వీటికి వ్యతిరేకంగా పోరాడేటువంటి ఒక వేదిక తప్పనిసరిగా మనకు దొరకాల్సినటువంటి అవసరం ఉంది. ఆ ప్రజాస్వామ్య పద్ధతిలో, పార్లమెంటరీ పద్ధతిలో అయినా సరే దానిలో ఎన్ని లోపాలైనా ఉండని, దాన్ని ఎన్ని లోపాలైనా మీరు చెప్పిన అనేక లోపాలు ఉండొచ్చు, అంతకంటే ఎక్కువ లోపాలు ఉండొచ్చు, వాస్తవమే. లోపాలు ఎన్నున్నా ప్రజలకు ప్రత్యక్షంగా ప్రజాక్షేత్రంలో ఉండి ప్రజల కోసం మనం వెన్నుదన్నుగా నిలబడేటువంటి ఒక వేదిక మనకు అవసరము.
సో కాస్త లిబరల్గా ఉంది కాబట్టి మీరు కాంగ్రెస్ని ఎంచుకున్నారు.
ఎస్, ఎందుకు లిబరల్గా అంటే అంతర్గత ప్రజాస్వామ్యం కాంగ్రెస్లో ఉంది.
ఓకే.
రెండవది, అంతకంటే ముఖ్యమైన ఇంకొక పాయింట్ నేను అప్పటి నుంచి కూడా పదే పదే చెప్తూ ఉన్నాను మీకు, రాహుల్ గాంధీ గారి రూపంలో ఈ దేశంలో సామాజిక న్యాయం కోసం పోరాడేటువంటి నా దృష్టిలో ఎన్ని పరిమితులతోనైనా నా దృష్టిలో ఒక విప్లవకారుడు కనిపిస్తున్నాడు కాబట్టి కూడా నేను డెఫినెట్గా కాంగ్రెస్ వైపు ఆకర్షిస్తున్నాను.